అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎమ్మెల్యేలకు భారాస అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. తెలంగాణ భవన్ వేదికగా జరిగిన సమావేశాలు ఉభయ సభల్లో ప్రస్తావించాల్సిన అంశాలపై మార్గనిర్దేశం చేశారు. అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ అధ్యక్షతన పార్టీ శాసనసభాపక్ష సమావేశం జరగడం ఇదే తొలిసారి. తాను ఇప్పుడు ఓ అగ్నిపర్వతంలా ఉన్నానని శాసనసభాపక్ష సమావేశంలో కేసీఆర్ వ్యాఖ్యానించారు. రాజకీయ కక్షతోనే తన కుమార్తెను జైల్లో పెట్టారన్నారు. సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉండదా అని కేసీఆర్ ప్రశ్నించారు. క్లిష్ట పరిస్థితులేమీ లేవని, ఇంతకంటే ఇబ్బందికర పరిస్థితుల్లోనే తెలంగాణను సాధించామని కేసీఆర్ గుర్తు చేశారు. నలుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అని వ్యాఖ్యానించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎమ్మెల్యేలు బాగా ఎదుగుతారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనపై పట్టు సాధించలేకపోయిందన్నారు. పరిపాలనపై దృష్టి పెట్టకుండా భారాసను అబాసుపాలు చేసే పనిలోనే ఉన్నారని కేసీఆర్ వ్యాఖ్యానించారు. శాంతి భద్రతలు ఎందుకు అదుపు తప్పాయని ప్రశ్నించారు. ఎక్కడో ఉన్న వారిని నేతలను చేస్తే పదవులు వచ్చాక పార్టీ వీడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ వదిలి వెళ్లే వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని కేసీఆర్ స్పష్టం చేశారు.